మల్లన్న సాగర్ సాగునీటి సాధన కోసం జెండా ఎజెండాను పక్కన పెట్టే ఉద్యమం చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. రైతులకు నీళ్లు ఇవ్వడానికి తన పదవి అడ్డం వస్తుంది అంటే ఎమ్మెల్యేగా తన పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నానని తేల్చి చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం మల్లన్న సాగర్ ప్రాజెక్టు ద్వారా గ్రామాలకు సాగునీటిని అందించకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం తిమ్మాపూర్ వద్ద రైతు సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. రైతు సదస్సు కార్యక్రమంలో పెద్దగుండవెల్లి, గుడికందుల, వెంకటాపూర్, బుస్సాపూర్, వరదరాజుపల్లి, గోవర్ధనగిరి, అందే, కొండాపూర్, పద్మనాభపల్లి, తిమ్మాపూర్, మర్రికుంట, గనాపూర్, ధర్మారం, మిర్దొడ్డి గ్రామాలకు చెందిన రైతులు రైతు సదస్సులో పాల్గొన్నారు. రైతు సదస్సుకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొని ఇక్కడ ప్రాంత రైతులకు మల్లన్న సాగర్ ప్రాజెక్టు ద్వారా గ్రామ గ్రామానికి సాగునీటిని అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే 90% చెరువుల్లోకి నీరు అందించేందుకు పైప్లైన్ పనులు పూర్తి కావడం జరిగిందన్నారు. గత యాసంగి పంటల్లో 40% వరకు సాగునీరు లేక పంటలు ఎండుముఖం పట్టాయని గుర్తు చేశారు. ప్రభుత్వం మల్లన్న సాగర్ ద్వారా సాగునీటిని దుబ్బాక నియోజకవర్గంలో అధికారంలో కాంగ్రెస్ నాయకుడు ఎమ్మెల్యేగా లేడని భావిస్తే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నానని కొత్త ప్రభాకర్ రెడ్డి వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో జిల్లాలకు ఇన్ఛార్జ్ మంత్రులను కేటాయించడం ద్వారా ఎక్కడి ప్రాంత రైతులు సమస్యలు తెలవకపోవడంతో నియోజకవర్గ ప్రజలు ఇబ్బందులకు గురికావడం జరుగుతుందన్నారు. రైతుల కోసం ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉంటానని తెలిపారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం దుబ్బాక నియోజకవర్గ రైతులు సర్వస్వాన్ని కోల్పోవడం జరిగిందని, మల్లన్న సాగర్ సాగునీటి ఫలితం మొదటగా నియోజకవర్గానికి అందాలని డిమాండ్ చేశారు. అనంతరం అక్కడికి వచ్చిన రైతులు ఎమ్మెల్యేకు వినతి పత్రాన్ని అందించారు.